కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ వేకువనే లేచి దేవుని వాక్యమును విని మన యొక్క దినచర్యలు ప్రారంభించటం వలన మనసుకు నెమ్మది మరియు రోజంతా దేవుని కాపుదల ఉంటుంది. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి సామెతలు 23వ అధ్యాయము 13వ వచనం. నీ బాలురను శిక్షించుట మానుకొనకుము, బెత్తముతో వాని కొట్టిన ఎడల వాడు చావకుండును. ఆమేన్, హల్లెలూయా. దావీదు కుమారుడైన సొలొమోను రాజు గారు వ్రాసిన సామెతలు దేవుని బిడ్డలైన వారందరూ జ్ఞానము పొందుటకై వ్రాసిన గ్రంథము. ప్రియ సహోదర సహోదరి, మరి నిజముగా తల్లిదండ్రులైన వారు పిల్లలను దేవుని భయంతో పెంచాలి, క్రమశిక్షణలో పెంచాలి. చిన్ననాటి నుండి పిల్లలను చాలా జాగ్రత్తగా పెంచాలి. పిల్లలు తప్పు చేసిన వెంటనే వారిని శిక్షించాలి, గద్దించాలి, బెత్తంతో శిక్షించాలి. అనగా ఒక తేలికపాటి చిన్న బెత్తంతో శిక్షించాలి, చిన్న కట్టెపుల్లతో కొట్టాలి. కానీ కఠినముగా ఏది ఉంటే దానితో కొట్టకూడదు. పిల్లలకు భయం కలిగేలా శిక్షించాలే తప్ప ఇష్టం వచ్చినట్లు శిక్షించకూడదు. బెత్తముతో శిక్షించాలి. బెత్తముతో పిల్లలను శిక్షించినప్పుడు వాడు చావకుండా సజీవంగా ఉంటాడు. చాలామంది తల్లిదండ్రులు పిల్లలను అతి గారాబముగా పెంచుతున్నారు. వారికి ఏది ఇష్టమో అంటే అదే కొని వారి కోరికలు తీరుస్తున్నారు. కానీ వారిని క్రమశిక్షణలో పెంచుట లేదు. వారిని గారాబం చేసి పెంచినప్పుడు పిల్లలు విచ్చలవిడిగా తయారవుతారు, చెడు వ్యసనాలకు బానిసలైపోతారు. చివరకు తల్లిదండ్రులకు కూడా ఎదురు తిరిగి ప్రవర్తిస్తారు. బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు వాటి నుండి తొలగిపోడు. తల్లిదండ్రులు భయభక్తులు కలిగి ఉంటే పిల్లలు వారి మాట వింటారు. తల్లిదండ్రులు తప్పుడు మార్గంలో ప్రయాణించినప్పుడు పిల్లలు కూడా తప్పుడు మార్గంలో నడుస్తారు. కావున ప్రియ సహోదర సహోదరి, తల్లిదండ్రులైన వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లలను జాగ్రత్తగా పెంచాలి, వారిని ప్రయోజకులను చేయాలి. చాలా చిన్న వయసులో చనిపోతున్నారు అంటే వారి తల్లిదండ్రులు చిన్ననాటి నుండి బెత్తంతో శిక్షించటం లేదు, క్రమశిక్షణలో పెంచటం లేదు. అందుచేతనే వారు చిన్న వయసులోనే చనిపోతున్నారు. కావున పిల్లలకు దీర్ఘాయువు కలగాలంటే వారిని బెత్తంతో శిక్షించాలి, క్రమపరచాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.
ఎరిగియున్నానయా నీకేది అసాధ్యము కాదని, తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. ఎరిగి ఉన్నానయ్యా నీకేది అసాధ్యము కాదని. తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని. మార్పులేని దేవుడ నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని. మార్పులేని దేవుడ నీవని, మాట ఇచ్చి నెరవేర్చుతావని. మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచావని. మారని వాగ్దానములు మా కొరకు దాచి ఉంచినావని. ఎరిగియున్నానయ్యా నీకేది అసాధ్యము కాదని. తెలుసుకున్నానయ్యా నీవెప్పుడు మేలు చేస్తావని.
ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారి యేసయ్య, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని మిమ్మల్ని అంగీకరించి ఉన్నారో అటువంటి బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మీ వాక్యమును వెనుక లోకము తట్టు పాపము తట్టు తిరిగి ఉన్నారో అటువంటి బిడ్డలందరూ మీ యొక్క వాక్యమును విని మారు మనసు పొంది మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన రీతిగా బాలురను శిక్షించుట మానుకొనుకము అని వాక్యము ద్వారా సెలవిచ్చి ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రములు. మరియు బెత్తంతో శిక్షించటం వలన బాలురు దీర్ఘాయుష్యు పొందుకుంటారు అని వాక్యం ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని బిడ్డలకు ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని బిడ్డలకు వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. సొంత గృహము లేని బిడ్డలకు సొంత గృహము దయచేయండి. సొంత వాహనము లేని బిడ్డలకు సొంత వాహనము దయచేయండి. గర్భఫలము లేని బిడ్డలకు గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండులాగున మీ కృప ఉంచండి. కుటుంబ కలహాల నుండి విడుదల దయచేయండి. ఒకరినొకరు అర్థం చేసుకొని శాంతి సమాధానంగా జీవించే కృప దయచేయండి. వికలాంగులను కాపాడండి. వారికి సాటి అయిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. దైవ సేవకులను వారి కుటుంబాలను కాపాడండి. వారు చేయుచున్న సేవ నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందులాగున మీ కృప ఉంచండి.
దీర్ఘకాలిక వ్యాధులను బాగు చేయండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. శారీరక బలహీనతలతో బాధపడే వారి శరీరంలో ఎక్కడ ఎటువంటి బలహీనత ఉన్నా యేసు నామంలో ఇప్పుడే వారి బలహీనతలన్నిటి నుండి విడుదల కలుగునుగాక. కన్నీటిలో ఉన్న బిడ్డల యొక్క కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న బిడ్డలను ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. దిక్కులేని వారిని, దీనులను, అనాథులను కాపాడండి. వారికి తగిన ఆర్థిక సహాయం అందులాగున మీ కృప ఉంచండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము, ప్రమోషన్స్ నిమిత్తము అప్లై చేసిన బిడ్డలకు వారు ఆశించిన క్షేమమైన సమాచారం అందులాగున మీ కృప ఉంచండి. కారుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. రైళ్లలో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. నౌకల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. విమానాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే బిడ్డలను కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు KOLA DANIEL. మీ ప్రార్థన అవసరతలకు మా ఫోన్ నెంబర్ 9676389821.